నా పేరు గంగారెడ్డి. నేను ఇక్కడ సేవ చేస్తా 15 సంవత్సరాల నుంచి. అయితే ఇక్కడ పూర్వం ఉన్నటువంటి బ్రాహ్మణులు పరంపర వాళ్ళ తాత ముత్తాతల కాడికి వెళ్ళి చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర వాళ్ళకి చెప్పుకుంటూ పోయినాము. ఆ బ్రాహ్మణులు నాకు వాళ్ళ అనంగా నేను ఎన్నుకున్నా. అయితే ఇక్కడ పూర్వము బ్రహ్మ ప్రపంచమంతా తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి ఈ స్థలం ఆయనకు నచ్చి ఇక్కడనే ఉండి యజ్ఞం చేసిండు.
ఎవరు?
బ్రహ్మదేవుడు.
ఓకే.
బ్రహ్మ ఇక్కడ యజ్ఞం చేస్తూ చేస్తూ కొన్ని రోజులకు శంకరుణ్ణి విష్ణువుని ఇద్దరిని ఆహ్వానించిండట, అంటే పిలిచిండు అన్నట్టు. వాళ్ళిద్దరు వచ్చిండ్రట. ఏం కారణంతో మమ్మల్ని పిలిచినాం, ఏం చేస్తున్నాం, నేను లోకం విడిచిపెట్టి ఇక్కడ ఉన్నావు అంటే, నేను ప్రపంచమంతా తిరిగినా ఇటువంటి స్థలం నాకు ఎక్కడ దొరకలేదు, ఇది చాలా పవిత్రం ఉన్నది, అందుకే నేను ఇక్కడ ఉండిపోయినా అని అంటే, మరి మమ్మల్ని గురించి నా కోరిక వల్ల మీరు కూడా ఇక్కడనే ఉండిపోండి అని కోరిండట. అయితే అప్పుడు బ్రహ్మ కోరిక వల్ల స్వయంభూలింగం అన్నట్టు. తర్వాత త్రేతాయుగంలో హిమాలయ పర్వతాలలో శృంగేరి మహర్షి తపస్సు చేస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసినా ఆయనకేం ఫలించలేదట. మళ్ళీ లేచి నిలబడి చూసినాడు ఎక్కడ మంచి స్థలం ఉందని. అక్కడి నుంచి దివ్య దృష్టిలో చూస్తే ఈ స్థలం కానొచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ వెళ్ళినాడు. అదే టైంలో త్రేతాయుగంలో రాముడు గోదావరి ప్రదక్షిణ చేస్తూ వనవాసం చేసుకుంటూ పోతూ ఇక్కడ శృంగేరి మహర్షి వాళ్ళని ఏర్పాటు చేసి ఒక 4-5 గంటలు ఉంచుకొని ఆశీర్వాదం ఇచ్చి తోలిస్తున్నాడు. ఇది ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కుస్తాపూర్ ఉంటుంది, పోచంపాడు కంటే ముందు.
అవును, కుస్తాపూర్.
ఆ కుస్తాపూర్ కాడికి పోయి రాముడు మళ్ళీ ఉసుకతో లింగాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇక కలిసిన తర్వాత కలియుగ ప్రారంభంన దత్తాత్రేయుడు మళ్ళీ 2 అవతారాలు ఎత్తినాడు.
దత్తాత్రేయుడు
ఒకటి శ్రీపాద వల్లభుడుగా. శ్రీపాద వల్లభుడుగా గాణగాపురం నుంచి అతడు అన్ని ప్రచారం, చెడు మార్గాన్ని దూరం చేస్తూ మంచి మార్గాన్ని అవలంబిస్తూ మందికి బోధ చేస్తూ వచ్చి తిరిగిపోయినాడు. ఆయన గతించిన తర్వాత నృసింహస్వామి సరస్వతి అవతారం ఎత్తింది.
నరసింహస్వామి.
అదే దత్త రెండో అవతారం ఆయన. అక్కడి నుంచి మళ్ళీ అతను కూడా ఈ గుడి కాడికి వచ్చిపోతున్నాడు. పిఠాపురంగా వచ్చి కొద్దిగా ఒక 2-3 రోజులు వండుకుంటూ పోతున్నాడు. అయితే ఇక్కడ బ్రాహ్మణుడికి విపరీతమైన కడుపు నొప్పి, ఎంత కింత తిన్నా పడిపోతున్నాడు బ్రాహ్మణుడు 20 ఏళ్ళ నుంచి ఆయనకు భోజనం లేదన్నాడు.
బ్రాహ్మణుడు.
ఒకరోజు ఏం ఆలోచించిండు, నేను పూర్వకాలంలో ఎన్ని పాపాలు చేసిండు, ఏమేం చేసిండు, నేను అన్నంకి వాసిపోయిన బతికేందుకు అని చెప్పి ఒక బండ కట్టుకొని గోదావరిలో సస్తాన్ని దిగిండు అన్నట్టు.
అయితే ఆ స్వామి శిష్యులు చూసి స్వామి ఎవరు గోదావరిలో మునుగుతున్నారంటే పోయి తీసుకురంటే వాళ్ళు పోయి పట్టుకొని వచ్చినట్టు. తీసుకొచ్చినాక స్వామీజీ గారు ఆయన మెడలున్న బండను తీసేపించి, నువ్వు బ్రాహ్మణుడి ఉండి ఆత్మహత్య చేసుకుంటే నీ వెనుక 7 తరాలు ముందర వాళ్ళ పాప చాలా కష్టాలు అవుతాయి, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, స్వామి నాకు ఇటువంటివి ఆయన బాధ అంతా చెప్పుకున్నాడు అన్నట్టుగా, ఇట్లా ఉన్నది మరి నేనేం చేయాలా, నన్ను ఎందుకు బతికిచ్చావు అని అంటే, ఇప్పుడు సరే అట్లా ఉన్నా మరి ఏం పర్వాలేదు, నేను వచ్చినా కదా నీ బాధను నేను దూరం చేస్తానండి. అయితే ఇక్కడ అప్పుడు ముస్లింల పరిపాలన, రాజులది ఈ ఏరియాలో.
అక్కడ
అయితే స్వయం దేవుడు అని ఆ ముస్లిం దగ్గర తహసీల్దార్గా పనిచేస్తుండే.
ఎవరు?
స్వయం దేవుడు అని సాయం దేవుడు, బ్రాహ్మణ్ ఆయన.
పేరు ఓకే.
అయితే ఆయన స్వామీజీ వచ్చిండని ఇక్కడికి దర్శనంకి వచ్చి దర్శనం చేసుకున్నాక, అయ్యా మంచి టైంకి వచ్చినావు, ఈ బ్రాహ్మణను తీసుకుపోయి నీ ఇంటికాడ భోజనం చేపి అంటే, స్వామి ఆయనకు విపరీతమైన కడుపు నొప్పి, నా ఇంటికాడ పోతే నా పాపం నాకుతుండే, నేను తోలుకపోనని అని అంటే, స్వామి నా మాట మీద తీసుకుపో, మీరందరూ వస్తే నేను పెడతా స్వామి. సరే అని చెప్పి రెండో రోజు అందరినీ తోలుకుపోయి భోజనం పెట్టిండు. స్వామి ధైర్యం వల్ల మంచిగా తిన్నాడు అన్నట్టు ఆయన. వచ్చిండు, మళ్ళీ స్వామి గంగతానం చేపించిండు. మళ్ళీ 2-3 గంటలకు వాడు ఎట్లుందని అంటే, స్వామి నా కడుపు నొప్పి నీ దయ వల్ల తక్కువ ఉన్నది నేను అనగానే, అప్పుడు స్వామీజీ గారు నీకే కాదు ఈడ ఎవరన్నా కానీ రాబోయే కాలంలో వచ్చి గంగ స్నానం చేసి వంట వేసుకొని తినిపోతే వాళ్ళ కర్మలు ఏమన్నా దూరం అవుతాయని అప్పుడు ఆశీర్వాదం ఇచ్చినాడు స్వామీజీ గారు. అయితే ఈడ గోదావరి ఇటు ఉత్తరంకి వచ్చి తూర్పు పోయి మళ్ళీ దక్షిణంకి పోతుంది గోదావరి
గోదావరి. ఈ ప్లేస్ లోనే ఉంటుందా అది, వేరే ప్లేస్ లో కూడా అవుతుందా?
ఏంటిది? ఇదే ప్లేస్ లో ఉంది. ఇక్కడ వచ్చి ఇటు తూర్పుగా ఉత్తరంకి వస్తుంది, అక్కడి నుంచి ఉత్తరంకి వచ్చి మళ్ళీ ఇటు తిరుగుతుంది, ఇటు తిరిగి అటు తూర్పు పోయి మళ్ళీ అటు దక్షిణకు పోతున్నాడు. అయితే ఇక్కడ దక్షిణ కాశీ అని పేరు పెట్టినాడు.
దక్షిణ కాశీ అని ఈ ప్లేస్ కు పేరు పెట్టారు.
అదేగాక మళ్ళీ ఇక్కడ దుర్వాస మహర్షి శిష్యులు కూడా ఇద్దరు ఉంటున్నట్టు ఇక్కడ.
దుర్వాస మహర్షి
శిష్యులు, కనిష్ఠుడు, కర్మనిష్ఠుడు, సత్యనిష్ఠుడు అని. అయితే వాళ్ళు ఇద్దరు ఇక్కడనే ఉండి పూజలు చేసుకుంటూ ఉంటే, సత్యనిష్ఠుడు మంచి మార్గంలో పూజ చేస్తూ ఉంటే, కర్మనిష్ఠుడు ఏమైనా కర్మాలు చేసుకుంటే పూజలు చేస్తుండే. అయితే ఈయన చెప్తుండే, ఎందుకు అట్లా చేయకురా, మంచి పూజ చేయు పాపం అంటే, ఇక ఆయన విధంలో ఆయన చేసుకుంటూ పోయిండు. ఆఖరికి ఆయన కాలం చేసినాక బ్రహ్మరాక్షసుడై తిరుగుతున్నాడు అన్నట్టు. ఓళ్ళు కర్మనిష్ఠుడు తిరుగుతుంటే ఒక కొన్ని రోజుల తర్వాత ఈ సత్యనిష్ఠుడు ఒకసారి ఇట్లనే గోదావరికి స్నానం చేయ పోతున్న పోతే అక్కడ దూరం నుంచి చూసి ఏర్పాటు చేసుకున్నాడు.
కర్మనిష్ఠుడు
అరే నా మిత్రుడు వీడు పిశాచమే అంటే బ్రహ్మరాక్ష తిరుగుతున్నాడు అని అంటే పలకరించిండట. ఎప్పుడా నువ్వు ఇట్లా అయినా అంటే అప్పుడు పాదాలు పట్టుకున్నాడు, అయ్యా నన్ను ఎట్లా నీ మార్గం ఇంట్లో నుంచి దూరం చెప్పి. అప్పుడు ఆయన ఈయన చేసిన పుణ్యఫలం సగం ఆయనకు దారపోసినాడు. దారపోస్తే ఆయన మళ్ళీ బ్రహ్మరాక్షస రూపంలో చేసి నిజ రూపంలోకి వచ్చి కాలం చేసి ఆయన స్వర్గానికి వెళ్ళిపోయినాడు.
కర్మనిష్ఠుడు చనిపోయాడు.
సత్యనిష్ఠుడు చేస్తూ మళ్ళీ ఇతను కూడా లాస్ట్లో ఈయన కూడా కాలం చేసిండు అనుకో. ఇది ఇక్కడ స్థలం.
స్థలం.
అయితే అగో వెనుక ఉన్నది గుడి, ఆ గంటల గడికి వెళ్ళట్టు CHOLA వంశపుల కాలం అప్పుడు ఆ 11వ శతాబ్దం అది కట్టినాడు.
ఏది శివలింగం గుడి?
ఈ గుడి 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 ఆ గంటల కాడికి వెళ్ళి అక్కడి గర్భగుడి.
గంటల కాడికి అంతే.
వాళ్ళు కట్టింది. ఇగో ఇదేమో కాకతీయుల పరిపాలన.
అవి చోళులు, ఇది కాకతీయులు.
ఇది కాకతీయులు.
అబ్బా, ఇద్దరు కలిసి కట్టిర్రు ఇది.
అంటే వీళ్ళ పరిపాలన ఇప్పుడు ఇది వీళ్ళు కట్టిండ్రు, వాళ్ళ పరిపాలన అది చేసిండ్రు.
అంటే దానికి మనకి ఏమన్నా ఏమంటారు అవశేషాలు అంటే ఏంది, వాళ్ళు చోళులు కట్టిరని చెప్పేసి ఏమన్నా?
అవి ఆడ శిలాశాసనం అదే ఉన్నది.
అది
దాన్ని అప్పుడు వాళ్ళు, నేనంటే పురావస్తు శాఖ వాళ్ళు చెప్పంగా విన్నాను.
అచ్చా.
అది CHOLA వంశపు కాలంలో 11వ శతాబ్దం.
ఇదేమో మండపం ఏమో కాకతీయులు కట్టిర్రు.
ఇది కాకతీయులు, ఇది అగో అది తర్వాత కళ్యాణ మండపం కాకతీయులు కట్టింది.
అది కళ్యాణ మండపంలో మన
అప్పుడు రాణి రుద్రమ స్వయందేవి వనం ఇక్కడనే జరిగింది.
SWAYAMVARAM ఇక్కడనే జరిగింది.
అప్పుడు పూర్వం కళ్యాణాలు బాగా జరుగుతున్నాయట.
ఆహా.
ముందు అందులో నుంచి ఇటు మార్గం ఉండేనట ఈ దారిళ్ళకు.
అచ్చా, అట్లా
ఈ చుట్టూరు ఇట్లా మట్టి గోడ ఉండే. ఆ మట్టి గోడను ఇక్కడ ఆ స్వామీజీ వచ్చిన తర్వాత ఇప్పుడు దర్శనం చేసుకున్నాం కదా, ఆయన వచ్చి 1994లో వచ్చింది ఇక్కడికి లాస్ట్లో. ఆయన వచ్చిన తర్వాత కొద్ది కొద్ది ఇదంతా అడవి మాదిరి ఉండే, భయంకరంగా ఎవ్వరు రాకపోతుండే.
అంటే వాళ్ళు పట్టించుకోలేరు అప్పట్లో.
శివరాత్రి రోజే వచ్చిందంటే శివరాత్రికి వస్తున్నట పబ్లిక్, అంత భయం ఉండేనండి ఇక్కడ.
అచ్చా.
స్వామీజీ వచ్చిన తర్వాతనే అప్పుడు ఆవులు మేపవాళ్ళు వస్తుండే కదా, వాళ్ళు చూసారే స్వామీజీ వచ్చిన వాళ్ళు లేకపోతే మంది తెచ్చుకుంటావు అందరికీ ఇప్పుడు కొన్ని ఇదంతా మీరు గుడ్డలు కుడలు ఏంటి అంటే అప్పుడు ఇదంతా సాపు చేపించి ఇంట్లో ఉన్న మట్టి గోడను ఊలగొట్టించి అప్పుడు చుట్టూరుగా చేసి ఇంత వెలుగులోకి తెచ్చినాడు. అయితే పూర్వం ఏదో మహర్షి శాపం పెట్టిండు అక్కడ, ఆయనకు అనుకున్నది ఫలితం కాకుండా ఇది పాడైతే ఉండాలని శాపం పెట్టిండు.
అచ్చా.
అట్లా అది కొన్ని ఏళ్ళు పడితే ఉండిపోయింది, ఎన్నేళ్ళ నుంచో అది స్వామీజీ వచ్చిన నుంచి వెలుగులోకి వచ్చింది. వచ్చినాకనే కరెంట్ వచ్చింది, రోడ్ వచ్చింది.
అంటే ఒక్కదాని తర్వాత ఒక్కొక్కటి మెలుగులు నచ్చుకుంటా అయిపోయింది.
వెలుగులోకి వచ్చింది.
ఇంకా ఈడ గురుకులాలు ఉండేనా ఇంతకుముందు?
ఇది వేదం పాఠశాల ఉంది పూర్వకాలంలో.
అప్పట్లో Vedapathashala ఉండే.
ఇప్పుడు వంటలు చేస్తాం.
పూర్వకాలం అంటే మన చోళుల టైంలోనే, లేకపోతే
అదే కదా వాళ్ళ టైంలో అనుకో ఇక.
వాళ్ళ టైంలోనేనా?
వాళ్ళ టైంలో, ఈ కాకతీయుల టైంలో. కానీ ఇప్పుడు తర్వాత ఎప్పుడు ఈ పరిపాలన అయిపోయింది, అది కూలిపోయి అంత
ఇప్పుడు ఈ స్వామీజీ ఉన్నాడు చూడు, ఈ స్వామీజీ టైంలో గురుకులం ఉండే లేకుండా
ఏ లేకుండా మొన్న ఈయన 2094లో వచ్చి.
అచ్చా, అంతేనా?
ఇక ఆయననే ఇక్కడ వచ్చే కొన్ని దుష్ట శక్తులు ఉంటే ఈయనే అంటుండేనట. ఒక ఇద్దరు ఆయనకు సోపతి ఏమన్నా ఉంటే తెల్లని దాకా లేచి పరిగెత్తుతుండేనట స్వామీజీ గారు. ఆ స్వామి ఈ స్వామి వీళ్ళు ఉన్నోళ్ళు భయపడుతున్నాడు, ఏమైనా స్వామి గారు అంటే మీకు ఎందుకురా మీ జాలం నుండి కొన్ని శక్తులు ఉన్నాయి, అవి ఇట్లా నేను వెళ్ళగొడుతున్నా అని చెప్పి అటు ఇటు కిలోమీటర్ పోతుండేనట, అటు కిలోమీటర్ ఇట్లా. ఇక ఆయన వచ్చిన నుంచి కొన్ని అన్ని దూరమైనాయి. ఎవరైనా ప్రజలు కూడా మా ఆరోగ్యం మంచిగా లేకుండా వస్తే ఒక వారం రోజులను సెటిల్ అయిపోతుంది.
ఆ!
పూర్తి ఆరోగ్యం మంచిగా లేకుంటే ఒక 11 రోజులు 5 రోజులు ఇట్లా ఉండి ఉంటుండే. అని ముజిగల స్వామి అని ఒక ఆయన కస్బాకి వెళ్ళి వస్తున్నాడు.
హ్మ్.
వచ్చి ఈడ గుడికి పూజ చేసి పోతున్నాడు.
ఆహా!
అయితే వచ్చేటప్పుడు ఇంట్లో భార్యకి చెప్పేస్తున్నాడు, నేను బ్రహ్మేశ్వరం పోతున్నాను అంటే పోయి రాపో అంటున్నాడు.
హ్మ్.
ఆయన వట్టికి ఇట్లా దుప్పటేసుకొని దాని మీద కూర్చుండి గంగ దాటేస్తున్నాడు నీళ్ళ పైన.
హ్మ్.
వచ్చి ఇక్కడ స్నానం చేసి మళ్ళీ పూజ గీజ చేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇట్లా కొన్ని సంవత్సరాలు గడిచింది.
హ్మ్.
అయితే ఒకనాడు ఆమె ఏ తొందరలో ఉండను, నేను బ్రహ్మేశ్వరం పోతుంటే పో అన్న మాట అన్నది రాని నోట్లోకి వెళ్ళలేదు.
హ్మ్.
అయితే అట్లనే ఇక్కడికి వచ్చిండు, పూజ చేసుకున్నాడు, ఇక్కడనే సమాధి అయిపోయినాడు, రమ్మని లేదని.
ఆ!
ఆయన సమాధికి ఇట్లా గోదావరి కొన్న పోతే ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉన్నది.
ఏం పేరు ఆయన పేరు?
ముజిగల స్వామి అంటారు,
ముజ్జిగేల స్వామి.
ముజిగల స్వామి అని.
హ్మ్.
అయితే ఈ స్వామీజీ వచ్చినాక గుప్త రూపంలో ఈ స్వామీజీకి 2-3 సార్లు అగుపడ్డాడంట.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ ఉన్నా, నాకు పూజలు జరుగుతలేవు అంటే రెండవ రోజు స్వామి పోయి చూసి అప్పటి నుంచి అక్కడ అమావాస్య పౌర్ణమికి ధూపదీప నైవేద్యం చేపిస్తున్నాడు.
హ్మ్. పెట్టు. హ్మ్. ఇప్పుడు ఈ నటరాజ స్వామిది ఉన్నది కదా ఆడ. అది మీరు చూసినప్పటి నుంచి మంచిగానే ఉందా? లేకపోతే కొద్దిగా
అది నిజం ఏదో ఔరంగజేబు కాలంలో వల్ల కొట్టిందట అది.
ఆ!
అప్పుడు మనం ఏంటుకున్నాం, ఇట్లనే ఉన్నాడు.
అప్పుడు ఇంతే ఉండే ఇట్లా ఇది? అవునా?
ఔరంగజేబు కాలంలో వాళ్ళు చూసిండే కానీ ఇక్కడ అవి లోపలికి పోలేదు. ఇగో ఈ చెవులు అది కొట్టేశాడు.
సూపర్ ఉన్నది. అంటే అంతా శిల్పి చేసుడు కూడా బాగా.
శిల్పిదే ఉన్నది. అంటే చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, పరీక్ష చేయండి.
ఆ!
గణపతి ఉన్నాడు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఈడికి అసలు?
నేను 15 సంవత్సరాలు అయింది.
15 సంవత్సరాల నుంచి వస్తుర్రా? అప్పటి నుంచి మీ లోపల ఏమైనా మార్పు వచ్చిందా?
నాకు మంచిగానే అనిపిస్తుంది.
అప్పటి నుంచి మీరు ఇటే ఉంటారు ఇక. ఇంటికి పోతలేరు.
నాకు ఆ స్వామీజీ గారే ఒకసారి ప్రాణం బాగలేక వచ్చుతుంటే అన్నట్టు ఉండబోతే ఇప్పుడు ఏం చేస్తున్నాడు స్వామి, ఇప్పుడు నేను ఏం చేస్తలేను, ఆరోగ్యం మంచిగా లేదు, తింటున్నా కూర్చుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఏమన్నాడు, ఒకసారి మీ ఇంట్లో చెప్పు, నీకు ఇష్టం ఉన్నప్పుడు కానీ ఈ గుడికి సేవ చేసేటోళ్ళు లేరు, కొద్దిగా చూసుకోను.
హ్మ్.
అయితే అప్పటి నుంచి గుడికి కడుగుడు, అలంకరణ చేసుడు, ఆరతిచ్చుడు, నైవేద్యం చేస్తే ఈ బ్రాహ్మణ అయినా వారంకో 15 రోజులు వస్తాడు అన్నట్టు నిజామాబాద్ నుంచి.
మీరే చేస్తుర్రు. అచ్చా!
అంటే ఇప్పుడు బ్రాహ్మణులు అందరూ వెళ్ళిపోయారు నాందేడు అటు ఇటు అంతా.
హ్మ్. అవునవును.
ఇక్కడ కనకాపూర్లో ఉండి ముందు వాళ్ళు కూడా నిజామాబాద్లో సెటిల్ అయ్యారు.
హ్మ్.